Renu Desai Instagram ద్వారానే అభిమానులతో టచ్లో ఉంటుంది. ఇతర సోషల్ మీడియా ఖాతాలేవి కూడా ఆమె వాడదు. ఫేస్బుక్, ట్విట్టర్ వంటి వాటిల్లో Renu Desai లేదు. ఇక ఇన్స్టాగ్రామ్కు ఓ వారం పది రోజులు బ్రేక్ ఇస్తున్నట్లుగా Renu Desai ప్రకటించింది. వెకేషన్లో బిజీగా ఉంటానని, అందుకే ఇన్స్టాను వాడనని చెప్పింది. Renu Desai సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉంటుంది. పెట్స్కు సంబంధించిన పోస్టులు ఎక్కువగా పెడుతుంటుంది. పెట్స్ కోసం ఫండ్ రైజ్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇన్స్టాగ్రామ్ ద్వారా Renu Desai ఎవరినైనా సంప్రదిస్తుంది. దాని ద్వారానే ఎవరినైనా సరే Renu Desaiని సంప్రదించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు Renu Desai ఇన్స్టాగ్రామ్కి కాస్త బ్రేక్ ఇచ్చేసింది. ఓ వారం పది రోజులు ఇన్స్టాగ్రామ్ను వాడుకుంటా ఉంటుందంట. వెకేషన్ కోసం Renu Desai బయటకు వెళ్తుందట. అందుకే ఇలా ఇన్స్టాకు బ్రేక్ ఇస్తున్నట్లుగా చెప్పేసింది. Renu Desai ఈ విషయాన్ని తన ఫాలోవర్లకు, పెట్ టేక్ కేర్లకు, పెట్ ఆర్గనైజర్లకు ప్రత్యేకంగా చెబుతోందట. ఎవరికైనా అత్యవసరం అనిపిస్తే మాత్రం వాట్సాప్ ద్వారా సంప్రదించండి అని చెప్పుకొచ్చింది. ఇక Renu Desai వేసిన ఈ పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. ముందుగానే ఇలా జాగ్రత్త చెప్పడం, అవసరం ఉంటే వాట్సాప్లో పెట్స్ కోసం సంప్రదించండి అని చెప్పడం గ్రేట్ అని అంటున్నారు. త్వరలోనే మళ్ళీ కలుస్తాను అంటూ Renu Desai ఈ పోస్ట్ వేసేశారు. ఈ మధ్య Renu Desai ఎక్కువగా పెట్స్కి సంబంధించిన విషయాలు, వాటికి హాస్పిటల్ ఖర్చులు గురించి చెబుతూ తనకు వీలైనంత సాయం చేసి మిగతాది నెటిజన్ల నుంచి ఫండ్ రైజింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ అభిమానులు చేసిన కామెంట్లకు కూడా కాస్త హట్ అయిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్కి తనకు ఉన్నంతగా పెట్స్ మీద ప్రేమ లేదని, ఇన్నేళ్లలో ఆయన జంతువుల కోసం ఏం చేశారని, కనీసం ఆయన ఇంట్లో కుక్క, పిల్లి వంటి పెట్స్ కూడా ఉండవని Renu Desai విమర్శించారు. ఈ సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around Telugu.